దేశంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం దేశ పౌరుల భద్రతపై ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు దేశ అభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనుసరిస్తున్న విధానాల పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, శ్రీ గౌతమ్ విద్యాసంస్థల అధినేత ఎన్ సూర్యారావు తెలిపారు. ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలనే సంకల్పంతో పశ్చిమ నియోజకవర్గంలో నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది మండల బీజేపీ మరియు శ్రీ గౌతమ్ పబ్లిక్ స్కూల్ సంయుక్త ఆధ్వర్యంలో సోమవారం చిట్టినగర్ సెంటర్ నుండి కలరా హాస్పిటల్ తిరిగి చిట్టినగర్ సెంటర్ వరకు విద్యార్థులు, బీజేపీ శ్రేణులు జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించారు. స్వతంత్ర సమరయోధులు మరుపిళ్ల చిట్టి విగ్రహానికి బీజేపీ నేతలు, శ్రీ గౌతమ్ విద్యా సంస్థల అధినేత నల్లాని సూర్యరావు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మధుకర్జీ, అడ్డూరి శ్రీరామ్, శ్రీనివాసరాజు, శ్రీ గౌతమ్ స్కూల్ అధినేత సూర్యారావు మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుల స్ఫూర్తితో దేశంలో నరేంద్ర మోడీ పరిపాలన కొనసాగుతుందని పేర్కొన్నారు. ఆగస్టు పదిహేను పురస్కరించుకొని దేశంలో ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలని కోరారు. ఈ ర్యాలీలో నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది మండల బీజేపీ అధ్యక్షులు దేవిన హరిప్రసాద్, బీజేపీ నేషనల్ మహిళా నాయకురాలు బొడ్డు నాగలక్ష్మి, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ కోశాధికారి అవ్వారు బుల్లబ్బాయి, ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పిట్టల గోవింద్, ఎస్సీ మోర్చా ఎర్రంశెట్టి విశ్వేశ్వరరావు, బీజేపీ నాయకులు పోతిన బేసుకంఠేశ్వరుడు, ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ పైలా సురేష్, బీజేపీ నలభై తొమ్మిదవ డివిజన్ మండల అధ్యక్షురాలు పగిడిపల్లి రాజేశ్వరి, షర్మిలా ఖాతున్, పచ్చిపులుసు వెంకటప్రసాద్ తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా యాత్రలు జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు చిట్టినగర్ సెంటర్లో మండల అధ్యక్షుడు హరిప్రసాద్ గారు, బుల్లబ్బాయి గారు, పోతిని బేస్కంఠేశ్వర్ గారు, పైలా సురేష్ గారు ఆధ్వర్యంలోని విద్యార్థిని విద్యార్థులతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర సంఘటన ప్రధాన కార్యదర్శి మధుకర్ గారు, రాష్ట్ర నాయకులు సీనియర్ నాయకులు శ్రీనివాసరాజు గారు, అనేక మంది ఈ యొక్క గౌతమ్ విద్యా సంస్థల అధినేత నల్లాని సూర్యారావు గారు అనేక మంది హాజరవడం జరిగింది. ముఖ్యంగా ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఒక మంచి కార్యక్రమం, దేశభక్తి కార్యక్రమం హర్ ఘర్ తిరంగా యాత్ర. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఇంటిపై జాతీయ జెండాలు కట్టి మన యొక్క జాతీయతా భావాన్ని, దేశభక్తిని నింపుకొని ఉండాలి, స్ఫూర్తిని పొందాలి. అనేక మంది స్వాతంత్ర పోరాటంలో బలిదానమైనటువంటి అనేక మంది యొక్క స్ఫూర్తిని పొంది వాళ్ళని తలుచుకునే కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క హర్ఘర్ తిరంగా యాత్ర చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలోని విద్యార్థిని విద్యార్థులు, మేధావులు, పుర ప్రముఖులు, అనేక స్వచ్ఛంద సంస్థలు, అనేక మంది అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క జాతీయ జెండా రేపు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో ప్రతి ఇంటిపై జాతీయ జెండాను కట్టి దేశభక్తిని పెంపొందించుకునే దిశగా ప్రతి ఒక్క భారతీయుడు ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా భారత్ మాతాకి.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈ రోజు నుండి ఆగస్టు పదిహేను వరకు హర్ ఘర్ తిరంగా యాత్ర ప్రతి వాడలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి నగరంలోనూ, రాష్ట్రంలోనూ, అన్ని రాష్ట్రాలు కూడా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా చిట్టినగర్ ప్రాంతంలో ఈ రోజున తిరంగా యాత్ర చేయటం జరిగింది. ప్రధానమంత్రి గారు ఇటీవల మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ ఒకటే నిలబడాలా, దేశభక్తి విషయంలో, దేశ విషయంలో మరి దేశ ప్రజలందరూ, అన్ని వర్గాలు, అన్ని మతాల ప్రజలందరూ కూడా ఏకతాటి మీద నిలబడాలని చెప్పి ప్రధానమంత్రి గారు పిలుపు ఇవ్వటం, ప్రతి ఒక్కరిలో దేశభక్తి నింపే విధంగా ఇటీవల జరిగిన మరి సింధూర్ ఆపరేషన్ విషయంలో కానీ, దాని తర్వాత కార్యక్రమాలు కానీ ప్రపంచంలో భారతదేశ ప్రతిష్ట పెంపొందించే విధంగా భారతదేశం వైపు కన్నెత్తి చూసే శక్తి ఏ దేశానికి లేకుండా ఈ రోజున దేశ ప్రజలందరూ కూడా ఏకదాటిపై నిలబడాలా. దేశభక్తి ఉంటేనే దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రతి రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతున్నాయి. ఈ రోజున ప్రపంచంలో అగ్రగామిగా దేశం ముందడుగు వేస్తున్నది. మూడో అతిపెద్ద ఆర్థిక రాజకీయ ఆర్థిక రాజధానిగా మరి భారతదేశం నిలబడాలంటే దేశమందరి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క తిరంగా యాత్రలో దేశభక్తి చాటాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున పిలుపునిస్తున్నాను.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకు జై, భారత్ మాతాకు జై. ఈరోజు భారతదేశంలో ప్రతి ఇంట జాతీయ జెండా ఎగరేయాలని, భారతీయ ప్రజల్లో జాతీయ స్ఫూర్తి నింపాలని, ఐక్యంగా ఉండాలని, కుల మతాలు ఐక్యంగా ఉండాలని ఈ యొక్క జెండాని రూపశిల్ప చేసినటువంటి వ్యక్తి పింగళి వెంకయ్య గారు. ఆ ప్రాంత వాసులుగా ఈరోజు విద్యార్థి విద్యార్థులతో ఈ యొక్క ర్యాలీలు జరపడం, ప్రజల్లో జాతీయ స్ఫూర్తి నింపడం, అది అనుగుణంగా ప్రపంచంలోనే భారతదేశం ఒక అగ్రగామి సంస్థగా అలవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క జాతీయ స్ఫూర్తి. ఈ జాతీయ స్ఫూర్తిని ఈరోజు చాలా మంది పెద్దలు వచ్చి ముందు ప్రజల్లో పిల్లల్లో ఈ రకమైనటువంటి స్ఫూర్తి నింపితే ఆటోమేటిక్ గా దేశం మొత్తం మీద స్ఫూర్తి వస్తున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా తెలియజేసుకుంటూ పింగళి వెంకయ్య గారికి, ఈ ప్రాంత వాసులైనటువంటి ఆయనకి జోహార్ తెలియజేసుకుంటూ జై భారత్ మాతాకి.